హై వ్యూవర్స్, ఈ వీడియో కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. బట్ చాలా లాజికల్గా, ప్రాక్టికల్గా ఆలోచించండి. మీకే గత కొద్ది రోజులుగా టీడీపీలో ఉన్న కొంతమంది, జనసేనలో ఉన్న కొంతమంది, బీజేపీలో ఉన్న కొంతమంది వాళ్ళు ఏం వైరల్ చేశారు, ఏం మాట్లాడారు, ఏంటనేది మీకు అర్థమైంది. ముందుగా నాది ఒక న్యూస్ ఛానల్ ఉంది. నా ఇంట్లో ఒక మనిషి, ఓకేనా, సరే నా భార్య అని అనుకుందాం. నేను నా భార్య ఇద్దరు కూడా క్రైస్తవులం. కానీ మేము ఒక కీలకమైనటువంటి పదవుల్లో ఉన్నాం. ప్రజలంతా కూడా మేము చేసే పనులను గమనిస్తూనే ఉంటారు. అలాంటప్పుడు ఒక హిందూ కార్యక్రమం, హిందూ దేవుళ్ళకి సంబంధించి కావచ్చు, హిందూ పండుగలకు సంబంధించి, హిందూ సాంప్రదాయ సంబంధించి ఒక కార్యక్రమం నేను నా భార్య అటెండ్ అవుతూ ఉన్నాం. ఆ అటెండ్ అవుతుంది కూడా ఎక్కడ, మేము గుడికి వెళ్ళాల, ఒక సెట్ లాంటిది వేసి మా ఇంటి పక్కనే ఆ సెట్లోనే దేవతా విగ్రహాలని ప్రతిష్ఠించి ఇక అక్కడ పండుగ వాతావరణంలో చూసి మా దగ్గర ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఇక వాళ్ళు వీళ్ళు పండుగ సెటప్ చేసి వాళ్ళ కళాకారులను వాళ్ళని పిలిపించి ఇక చేయాల్సినటువంటి హడావిడంతా చేస్తూనే ఉన్నారు. ఈ మూమెంట్లో నాది న్యూస్ ఛానల్ ఉందన్నా కదా, నా న్యూస్ ఛానల్ ద్వారా మొత్తం లైవ్ ఇప్పిస్తూ ఉన్నాను నేను. సో ఇటువంటి మూమెంట్లో నేను కానీ నా భార్య కానీ చిన్న పొరపాటు చేసిన, చిన్న తప్పు చేసిన అందరికి దొరికిపోతామా లేదా? అంటే నేను నా భార్య చేసే తప్పుని ప్రజలందరికీ చెప్పటం కోసం నా ఛానల్ ద్వారా నేను లైవ్ ఇస్తానా? ఈ చిన్న లాజిక్ ఆలోచించడం చాలు. ఓకే, ఇక ఇప్పుడు పాయింట్కి వద్దాం. మొన్న సంక్రాంతి సంబరాలకు సంబంధించి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తాడేపల్లి ప్యాలెస్ పక్కనే ఒక సెట్ లాంటిది వేయించారు. ఏంటి ఆ సెట్టు? టీటీడీని పోలిన, టీటీడీ గుడి ఆలయాన్ని పోలినటువంటి సెట్ లాంటిది. అందులో ఏకంగా దేవతా విగ్రహాలని, ప్రతిమలను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. విగ్రహాలు కదా, I think ప్రతిమలు లాంటివి ప్రతిష్ఠించారు. అన్నిటి గురించి పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఈ సెట్లు ఏవైతే ఉంటాయో సినిమాలకు సంబంధించి సీరియస్ సెట్లు వేస్తారు. అక్కడ షూటింగ్లో భాగంగా మాత్రమే హారతులు ఇవ్వటాలు, తీర్థం ఇవ్వటాలు, కొబ్బరికాయలు కొడతలు ఇవి చేస్తారు. ఆ తర్వాత నార్మలే. బట్ ఇక్కడేం చేశారు, ఏకంగా మెయిన్ ఆలయాల్లో ఉండే పూజారులు ఉంటారే వారిని తీసుకువచ్చి వారి చేత పూజలు చేపించి హారతలు ఇప్పించి వారి చేత ప్రసాదాలు కూడా పంచిచ్చారు. దాంతో చూసిన జనాలంతా కూడా షాక్ అవుతూ ఉన్నారు. ఇదైతే క్లారిటీ ఉంది. హిందువుల్లో చాలామంది, కొంతమంది బ్రాహ్మణులు కూడా అసలు శాస్త్రోక్తంగా జరగాల్సినటువంటి క్రతువులను కూడా ఈయన షూటింగ్ కోసమో లేదన్నప్పుడు ఈయన జనాల ఓట్లు పొందడం కోసం ఎలా చేశాడు ఏంటని చెప్పేసి వాళ్ళు సీరియస్ అవుతూ ఉన్నారు. ఆ విషయంలో మాత్రం నో ఎక్స్క్యూజ్. బట్ ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సింది ఏంటిది, అంతా సెట్టే ఓకే, కానీ ఈయన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సతీమణి ఎవరైతే ఉన్నారో భారతి గారు తీర్థమిస్తుంటే ఆమె ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూసి నెత్తికి రద్దుకున్నారని, ఆమె తాగలేదని అన్నారు ఒకళ్ళు. నెక్స్ట్, ఆమెకు ప్రసాదం ఇస్తే అది తినకుండా చేతిలోంచి టిష్యూలోకి వేసి చేతులు దులుపుకొని పడేశారని ఇంకొకళ్ళు అవుతున్నారు. ఈ రెండు విషయాలు ఒకసారి మాట్లాడాలి. మామూలుగా మన ఊళ్ళల్లో కూడా తీర్థం అనేది చేతికి ఇచ్చినప్పుడు యాక్చువల్గా మనం తాగుతాం. ఇప్పటికీ చాలామంది నైన్ నైన్ పర్సెంట్ తీర్థం కొంచెం తాగి మిగతా తలకి ఇట్లా రాసుకుంటారు. తలకు రాసుకోవడం కావచ్చు, తల మీద వేసుకోవడం కావచ్చు. ఆమె కూడా అదే చేసిందా లేదా ఒకసారి మరలా మీరు ఆ వీడియో రివైండ్ చేసి చూసుకోండి. తీర్థం ఇలా అన్నామండి, సో ముక్కు నోరు అన్ని ఇక్కడే ఉంటాయి కదా, సో ఆ ముక్కుతో వాసన చూసిందా, కొంచెం నోటితో తీసుకొని మిగతా తెలుసుకుందా అన్నది ఒకసారి మీరు చూసుకోండి. నేను అనుకోవడం ఏంటంటే ఎస్ ఆమె తీర్థం మొత్తం తాగల, కొంచెం తీర్థం తాగితే మిగతావి ఎటు వెనకాల వేసుకుందని నాకు అనిపిస్తూ ఉంది. ముక్కుతో వాసన చూసి అంత బ్లైండ్గా అయితే అక్కడ ఆమె చేయలేదని నాకైతే స్పష్టంగా అనిపిస్తూ ఉంది. నెక్స్ట్ ప్రసాదం, మేబీ ఆమె పూర్తిగా తిని ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ చేతిలో పెట్టిన ప్రసాదాన్ని నోట్లో పెట్టుకుంది. నోట్లో పెట్టుకున్న విజువల్ అయితే నేను చూడలే, బట్ ఆమె చేతిలో అయితే ఆ ప్రసాదం అన్నది ఏదైతే ఉందో ఎక్కువ మొత్తంలో లేదు. మన చేతికి కానీ ప్రసాదం, ఇప్పుడు అఫీషియల్స్ ఎవరన్నా వచ్చారండి, వాళ్ళ చేతికి ప్రసాదం పెట్టారు, తినేసి ఆ మిగతా చేతికి కానీ టిష్యూతో తుడుచుకుంటారు, అదైతే నేను గమనించాను. సో ఆమె ప్రసాదం మొత్తం ఆ టిష్యూలు అయితే పెట్టలే, అదైతే పక్క. సో ఈ రెండింటి సమస్య ఒకసారి మరలా మీరు ఆ వీడియోస్ చూడండి, ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే ఆమె ఈ కార్యక్రమంలో పాల్గొనటం వల్ల మేము అన్ని మతాలను గౌరవిస్తాము అన్న మెసేజ్ ఇవ్వాలి అండ్ ఆ రకంగా ఓట్లని పొందాలనేది మెయిన్ ఇంటెన్షన్, అందులో నో డౌట్. అటువంటి మూమెంట్లో చేజేతులారా తీర్థం ఇస్తే దాన్ని తాకుండా నెత్తి నుంచి బయటకు వేసిందనో, ప్రసాదం ఇస్తే దాన్ని తినకుండా చేతిలో టిష్యూలో పెట్టి తుడుచుకుందనో, ఇది గనక బయటకు వస్తే వాళ్ళు హ్యూజ్ డ్యామేజే కదా. సో అలా వాళ్ళు ఎందుకు చేస్తారు ఒకసారి మీరు ఆలోచించండి. మేబీ ఆమె గుడులకు రావటం అయితే ఎవరు చూడలా, అందుకే జగన్ గారు సెట్ కూడా వేపిస్తానని చెప్పేసి అంతా మాట్లాడుతూ ఉన్నారు, అదేమంటే ఓట్ల కోసం అని. సరే, జరగాల్సిన కార్యక్రమం ఏంటో జరుగుతోంది సెట్టింగ్లోనే, అలాంటప్పుడు కూడా ఆమె మిస్టేక్ అయితే చేయదు కదా. సో ఇది నాకు అనిపించింది అయితే. ఇక మన జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అక్కడ ఎవరెవరు వచ్చారో అసలు ఏదేదో పొగడతలు భజనలు ఏదేదో చేస్తున్నారు. ఇక హిందువులకు సంబంధించి ఇప్పుడు మా ఈ విషయంలో మాత్రం అసలు ఎక్స్క్యూజ్ అన్నది లేదన్నట్టుగా అంతా మాట్లాడుతుంది. ఏంటది? టెంపుల్ సెట్ వేయటం, సరే అక్కడ వరకు ఓకే.
కానీ ఆ దేవుళ్ళ విగ్రహాలని పోలిన విధంగా అక్కడ పెట్టి అర్చకుల చేత పూజలు, తర్వాత ప్రసాదాలు ఇవన్నీ పెట్టి ఏదైతే చేస్తున్నారో అది కరెక్ట్ కాదని, తర్వాత దేవుళ్ళకి వెన్ను చూపి కూర్చోవటం, అది కూడా దేవుళ్ళు ఉండగా అక్కడ వచ్చేసి వీళ్ళు కుర్చీల మీద కూర్చోవటం వెన్ను చూపుతూ, అసలు వీళ్ళకి తెలిసి చేశారా తెలియక చేశారా, పోనీ అక్కడ ఉన్న పురోహితులు కావచ్చు, వచ్చిన పండితులు కావచ్చు, అసలు ఎందుకు వీళ్ళకి చెప్పలేదు, పాలకులు కాబట్టి ఎక్కడ ఏమంటారన్న భయంతోనా ఎందుకు ఇలా చేశారు ఏంటి, జరగాల్సిన డ్యామేజ్ ఏంటో జరిగిపోయింది, ఇక నుంచైనా హిందువులు కళ్ళు తెరవని చెప్పి మరికొంతమంది పోస్టులు పెడతా ఉన్నారు. సో అంతకు నేను చెప్పేది ఏంటంటే, ఏవైతే భారతి గారి విషయంలో ఆమె తీర్థం తాగలేదు వెనకబోసిందని, ప్రసాదం తినలేదు టిష్యూలో పెట్టిందని, ఈ రెండు విషయాలు మాత్రం నేను యాక్సెప్ట్ చేయలేను. ఖచ్చితంగా ఆమె తీర్థం కొంచెం తీసుకున్నారు, కొంచెం నెత్తి మీద బయట చల్లుకున్నారు. అండ్ ప్రసాదం వచ్చేసి తినటం నేను చూడలేదు, బట్ ఆమె చేతిలో ఉన్నదైతే మొత్తం ప్రసాదం అయితే కాదు, ప్రసాదం తినంగానో కొంచెం మిగిలి ఉంటే దాన్ని తుడుచుకున్నారని నాకైతే స్పష్టంగా విజువల్ చూస్తే అర్థమవుతూ ఉంది. ఇక టెంపుల్ సెట్ అందులో విగ్రహాలు ప్రతిష్ఠించడం కావచ్చు, లేదన్నప్పుడు ఆ విగ్రహాలు కాకుండా నార్మల్ ప్రతిమలు పెట్టిన వాటికి పూజలు చేయడం, రిమైనింగ్ అది కూడా పురోహితులని పండితులను పట్టుకొచ్చి ఇది అంతా చేయడం అనేది ఏదైతే ఉందో అది మాత్రం ఖచ్చితంగా హిందువులను అవమానపరచడమే. చక్కగా గుడికి వెళ్తే అయిపోయేదానికి ఇంత పెద్ద సెట్ వేసి ఇన్ని డబ్బులు వృధా చేయటమే. అన్నింటికి మించి చర్చికి అయితే మేము దంపతులు కలిసి వెళ్తామనో, ఒకవేళ మసీదో లేదన్నప్పుడు ఆలయం అయితే నేను ఒక్కనే వెళ్తాననో, ఆమె మాత్రం రాదనో ఇండైరెక్ట్గా చెప్పినట్టుగా అయిపోతా ఉంది. అఫ్కోర్స్ ఈమె భారతి గారు ఈ మతానికి సంబంధించిన అంశాలలో ఆమె మొదటి నుంచి దూరంగానే ఉంటూ ఉంటారు. ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా నాకు తెలిసిన వైఎస్ రాజశేఖర రెడ్డినే చూస్తున్నాను గుడుల దగ్గర మిగతా దగ్గర, నాకు తెలిసి విజయమ్మని అయితే నేను చూడలే. అలాగే ఇక్కడ మరి వీళ్ళ మత పెద్దలు మరి ఆ రకం చెప్పున్నారో, మరి వీళ్ళు మరి వీరు ఆ రకంగా గట్టిగా నమ్ముతున్నారో అర్థం కావట్లే. మళ్ళీ షర్మిలను చూడండి మీరు, మళ్ళీ షర్మిల రాజకీయాల్లో ఉంది కాబట్టి ఆమె గుడిలకు వెళ్ళటాలు కావచ్చు, బోన బోనాలు కావచ్చు, ఇవన్నీ చేస్తున్నారు. మళ్ళీ బ్రదర్ అనిల్ చేయడు మరలా. వీళ్ళ ఫ్యామిలీలో మీరు బాగా గమనించినట్టయితే ఎవరైతే ప్రజాక్షేత్రంలో ఉన్నారో, రాజకీయాల్లో ఉన్నారో, ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నారో వాళ్ళు మాత్రమే గుడులు కావచ్చు, మసీదులు కావచ్చు, చర్చిలు అన్నిటికీ వెళ్తూ ఉన్నారు. అన్ని చోట్ల కూడా అన్ని నియమాలు కూడా పాటిస్తూ ఉన్నారు, తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు, యజ్ఞయాగాలు, హోమ హోమాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. బట్ వీళ్ళ ఫ్యామిలీలో మరలా వీళ్ళ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో అక్కడ విజయమ్మ కానీ, ఇక్కడ భారతి గారు కానీ, ఇటు అనిల్ కానీ, వీళ్ళు వచ్చేసి వాళ్ళు నమ్మింది ఏదైతే దాన్నే ఫాలో అవుతూ ఉన్నారు. ఇది జనాలు గుర్తిస్తే చాలు. బట్ వైరల్ అవుతున్న దానిలో వచ్చేసి క్లారిటీగా చూస్తే తప్ప నిజాలంటే మనకు తెలియవు.